చచ్చిపోద్ది అనుకున్నారు. ఈ కూతురికి చర్మ వ్యాధి, భయంకరమైన వ్యాధి అన్నమాట. ఎక్కడ చూసినా పొట్టు పొట్టు కింద రాలిపోయింది. అవునా? భర్త వదిలేశాడు, అవునా కదా? ఆ?
అవునండి.
ఆ?
వదిలేసాడు.
వదిలేశాడు. ఇక జీవితం అతలకుతలం అయిపోయింది, అవునా కదా? మీ అక్క జీవితం.
అవునండి.
ఆ?
అవునండి.
కానీ నేను ప్రవచనం ఏం చెప్పానంటే, నీకు ఒళ్ళు ఆ చర్మం అంతా మళ్ళీ మామూలు అయిపోతావు. చూడండి, ఓ చప్పట్లు కొట్టి నీకు చక్కగా వివాహం అవుతుంది, నువ్వు పెళ్లి చేసుకుంటావు, చాలా చక్కటి విధంగా నువ్వు బాగుంటావు అని చెప్పా. చక్కటి కాకినాడ చేసుకుంది పెళ్ళి, చక్కగా వివాహం అయింది. ఆ చర్మం ఉన్న ఉన్న మొత్తం అదంతా మటుమాయమైపోయింది. వా పెద్ద భయంకరమైన సాక్ష్యం చెప్పాను కదా. ఈ లోన ఊపిరి అందింది కాదు, అవునా కదా?
అవునండి.
ఈ ఆ హార్ట్ బీట్ వచ్చేసి వెనకాలంతా ఇది ఆవరణ చేసి ఉండటం వల్ల చనిపోతుందేమో, ఇంక ఏమైపోతుందో నా కూతురు అని వాళ్ళ అమ్మగారు అనేది, అవునా కదా?
అవునండి.
ఇప్పుడు నీకు ఎలా ఉంది?
బాగుందండి.
మీ ఆయన గారు బాగా చూసుకుంటున్నారా?
ఆ! బాగా చూసుకుంటారు.
బాగుంది.
బాగుంది.
నీకేమనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుందండి.
వావ్, చప్పట్లు కొట్టి అందరికీ ఈరోజు ఒక స్పెషల్ ప్రేయర్ చేయబోతున్నాను. అందరూ కళ్ళు మూసుకోండి, అందరు కళ్ళు మూసుకోండి. అమ్మ ప్రేయర్ చేస్తూ ఉండగానే నేను మీ మధ్యలోకి వచ్చి.